ప్రతిధ్వని స్పాట్లైట్ కార్యక్రమ తెలుగు అనువాదం ఇప్పుడు వింటారు.
భారతదేశ కార్మిక సంక్షేమ రంగంలో గిగ్ వర్కర్లకు అధికారిక గుర్తింపుతో పాటు సామాజిక భద్రతా ప్రయోజనాలను విస్తరించడంలో 2025-26 కేంద్ర బడ్జెట్ ఒక కీలక మైలురాయిగా నిలిచింది. ఇప్పటివరకు ఏ విధమైన గుర్తింపు లేని గిగ్ కార్మికులకు ఐడీ కార్డులు జారీ చేస్తామని 2025-26 బడ్జెట్ ప్రసంగంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ శ్రమ్ పోర్టల్లో గిగ్ వర్కర్లు రిజిస్టేషన్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నామని తెలిపారు. దేశంలో దాదాపు కోటి మంది గిగ్ వర్కర్లకు ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన పథకం కింద వైద్య సౌకర్యాలు కల్పిస్తామని వెల్లడించారు.
Gig workers of online platforms provide great dynamism to the new age services economy. Recognizing their contribution, our government will arrange for their identity cards and registration on the e-Shram portal. They will be provided health care under PM Jan Arogya Yojana. This measure is likely to assist nearly 1 crore gig workers.
E commerce వెబ్సైట్లు, ఫుడ్ డెలివరీ యాప్స్లో పనిచేసే డెలివరీ బాయ్స్, క్యాబ్ డ్రైవర్లు తదితర కార్మికులను గిగ్ వర్కర్లుగా పరిగణిస్తారు. దేశంలో ఆన్లైన్ లావాదేవీలు వేగంగా పెరుగుతుండటంతో గిగ్ వర్కర్ల సంఖ్య కూడా భారీగా పెరుగుతోంది. ఆన్లైన్ ప్లాట్ఫామ్లో పనిచేసే ఇటువంటి వారి సేవలు కొత్త తరం సేవల రంగ ఆర్థిక వ్యవస్థకు దోహదపడుతున్నాయి. ఈ పరివర్తనను గుర్తించి సోషల్ సెక్యూరిటీ కోడ్ 2020లో మొదటిసారిగా aggregator, gig worker, platform worker అనే పదాలను నిర్వచించారు. మొదటిసారిగా గిగ్ కార్మికుల కోసం చట్టపరమైన నిబంధనలను ప్రవేశపెట్టి సామాజిక భద్రతా చర్యల్లో వారిని చేర్చడాన్ని ఈ చట్టం నిర్ధారిస్తుంది. డిజిటల్ ప్లాట్ఫామ్స్ పెరుగుదల ఉపాధి కల్పనలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. సౌకర్యవంతమైన పని ఏర్పాట్ల కోసం నూతన అవకాశాలను సృష్టించింది. ఈ అసంఘటిత రంగంలో 2024-25 నాటికి 1 కోటిగా ఉన్న శ్రామిక శక్తి 2029-30 నాటికి 2.35 కోట్లకు చేరుకుంటుందని India's booming gig platform economy అనే నివేదికలో నీతి ఆయోగ్ అంచనా వేసింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటనకు కేంద్ర కార్మిక శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ కృతజ్ఞతలు తెలిపారు. దేశవ్యాప్తంగా కోటి మందికి పైగా గిగ్ కార్మికుల శ్రేయస్సును నిర్ధారించడంలో ప్రభుత్వ నిబద్దతను ఆయన ప్రశంసించారు. గిగ్ వర్క్ ఫోర్స్ భారతదేశ నూతన ఆర్థిక వ్యవస్థకు కీలకమైందని పేర్కొన్నారు. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద వారికి గుర్తింపు కార్డులు, ఈ శ్రమ్ రిజిస్టేషన్, ఆరోగ్య సంరక్షణ భద్రతను అందించాలనే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వారికి సామాజిక భద్రతా ప్రయోజనాలను అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పడానికి నిదర్శనమని చెప్పారు. ప్లాట్ఫామ్ కార్మికులు, అగ్రిగేటర్లను ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేయడానికి కార్మిక, ఉపాధి మంతిత్వ శాఖ ఇప్పటికే ఒక పైలట్ ప్రాజెక్టు చేపట్టిందని, డిజిటల్ ప్లాట్ఫారంలు తమను వారి శ్రామిక శక్తిని భారతదేశ అసంఘటిత కార్మికుల జాతీయ డేటాబేస్లోకి చేర్చుకోవడానికి వీలు కల్పించే అగ్రిగేటర్ మాడ్యూల్ను కూడా ప్రారంభించామని తెలిపారు.
కార్మిక సంక్షేమం మరియు ఉపాధి కల్పనపై ప్రభుత్వం దృష్టి సారిస్తోందని, కేంద్ర బడ్జెట్ 25-26 ఆర్థిక సంవత్సరంలో కార్మిక, ఉపాధి మంతిత్వ శాఖకు రికార్డు స్థాయిలో 32,646 కోట్ల రూపాయలు కేటాయించిందని వెల్లడించారు. గత సంవత్సరం సవరించిన అంచనాల కంటే ఇది దాదాపు 80% ఎక్కువని పేర్కొన్నారు. ఇటీవల ప్రకటించిన ఉపాధి కల్పన పథకంపై మంతిత్వ శాఖ సమర్థవంతంగా పనిచేస్తున్నామని, దీనికోసం బడ్జెట్ కేటాయింపులను 10,000 కోట్ల నుండి 20,000 కోట్లకు రెట్టింపు చేశారని వెల్లడించారు. దేశంలోని ప్రతి కార్మికుడికి గౌరవం, భద్రత, శ్రేయస్సును ఈ బడ్జెట్ నిర్ధారిస్తుందని మన్సుఖ్ మాండవీయ పేర్కొన్నారు.
pratidhwani స్పాట్లైట్ కార్యక్రమ తెలుగు అనువాదం విన్నారు. రచన MLN Madhuri. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం నుండి.